ఈరోజు కర్మ షార్ట్ పెట్టినప్పుడు నాకు ఒక ఆవిడ కామెంట్ పెట్టారు, అలా అన్నవాళ్ళు ఇంట్లో వాళ్ళైతే ఏం చేయాలమ్మా, ఇంట్లో పూజలు పునస్కారాలన్నీ చేసేస్తూ ఉంటారు, కానీ నిలువెల్లా ద్వేషం, నిలువెత్తు ద్వేషంతో నన్ను బాధ పెడుతూ ఉన్నారు, సొంత వాళ్ళే అయితే ఏం చెయ్యాలి అని. కర్మకి సొంత పరాయి అనే ఉండదు. ఎవరైనా ఇంకొకరిని అనవసరంగా బాధ పెడితే ఖచ్చితంగా ఫలితం అనుభవించే తీరాలి. మనం ఎంత ముసుగేసుకుని మంచి వాళ్ళగా బయటికి కనిపిస్తూ ఉన్నా భగవంతుడు అనే వాడికి తెలుసు కదా ఎవరు ఏంటి అనేది. ఎవరి వాటా వాళ్ళకి చక్కగా పంచి ఇచ్చేస్తాడు. కాబట్టి మీరు భయపడవలసిన అవసరం లేదు. మీరు చేయవలసింది ఒకటే, మీరు అనుక్షణం బాధపడుతూ అయ్యో నా నా కర్మింతే నా బాధింతే అని బాధపడుతూ కూర్చోకండి. అమ్మవారి పాదాలు పట్టుకోండి. మహిషాసుర మర్దిని స్తోత్రం చదువుతూ నృసింహ కరావలంబ స్తోత్రం చెయ్యండి. మీ చుట్టూ ఒక రక్షణ వలయమే ఉంటుంది. ఎవ్వరూ మీ జోలికి రారు. మీరు ధర్మంగా ఉంటే అధర్మంగా మీ జోలికి వచ్చే వాళ్ళ పని మీరేం చెయ్యక్కర్లా, నారసింహుడు చూసుకుంటాడు.